RG one ఏరియాలో గురువారం నుండి ప్రారంభం కావాల్సినటువంటి సింగరేణి క్రీడా పోటీలు వాయిదా పడ్డాయి. స్పోర్ట్స్ కోఆర్డినేటర్ను నియమించుకోకుండా క్రీడా పోటీలను నిర్వహించడాన్ని గుర్తింపు సంఘం వ్యతిరేకించిన నేపథ్యంలో యాజమాన్యం నిర్ణయం తీసుకుంది. స్పోర్ట్స్ అండ్ గేమ్స్కు కోఆర్డినేటర్ను నియమించకుండా స్పోర్ట్స్ సూపర్వైజర్తో క్రీడా పోటీలను నిర్వహించేందుకు యాజమాన్యం సిద్ధం కావడాన్ని గుర్తింపు సంఘం నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు. యాజమాన్యం ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఖండిస్తూ ఏఐటీయూసీ నాయకులు గురువారం ఉదయం స్థానిక సింగరేణి స్టేడియం గ్రౌండ్లో క్రీడాకారులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఆర్జీ వన్ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి వైవి రావు, కేంద్ర కార్యదర్శి కవంపల్లి స్వామి మాట్లాడుతూ స్పోర్ట్స్ కోఆర్డినేటర్ను నియమించకుండా ఆర్జీవన్ ఏరియా యాజమాన్యం క్రీడా పోటీల నిర్వహణకు ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం సరైంది కాదని ఖండించారు. గత విధానాన్ని అమలు చేయాలని ఏఐటీయూసీ కోరినప్పటికీ యాజమాన్యం పట్టించుకోకపోవడాన్ని నిరసిస్తూ క్రీడా పోటీలను బహిష్కరించాల్సి వచ్చిందని చెప్పారు. ఇప్పటికైనా యాజమాన్యం స్వంత నిర్ణయాలు మానుకొని కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం కోల్ ఇండియా పోటీల్లో పాల్గొన్న క్రీడాకారుణ్ణి కోఆర్డినేటర్గా నియమించి క్రీడా పోటీలను నిర్వహించాలని డిమాండ్ చేశారు. అలాగే కంపెనీ క్రీడాకారులకు ప్రాక్టీస్ కోసం డ్యూటీలలో రిలీఫ్ సౌకర్యం కల్పించాలని, క్రీడా సామాగ్రిని సమకూర్చాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. లేని యెడల ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఒకటే రోజు స్పోర్ట్స్ కండక్ట్ చేస్తారు, రెండో రోజు నుంచి డ్యూటీకి పోవాలనే పరిస్థితులు రాను రాను కుదించుకుపోయినాయి. ఈ తెలంగాణ బొగ్గనక పది సంవత్సరాలు ఉన్నారు. పది సంవత్సరాలు అసలు క్రీడాకారులకు ప్రియారిటీ కాకుండా టీజీబీ కేసులే ప్రియారిటీ తీసుకొని క్యాప్టెన్సీ, కోఆర్డినేటర్ కోఆర్డినేటర్ పది సంవత్సరాలు వాలీబాల్ ఆడనన్ను కూడా పెట్టి పది సంవత్సరాలు కండక్ట్ చేయడం అనేది జరిగింది. మేమేమంటున్నామంటే ఏఐటీసీ గెలిచి ఉన్నా కూడా క్రీడాకారులకు ప్రియారిటీ ఇవ్వాలన్నది ఏఐటీసీ ఉద్దేశం. ఈ ఆర్జీ వన్లో ఉన్నటువంటి క్రీడాకారులందరినీ పిలిపించి యూనియన్ ఆఫీసులో మీటింగ్ పెట్టి క్రీడాకారులందరినీ కూడా సమన్వయం చేసి అందరూ మా వాళ్ళే, క్రీడాకారులందరూ మా వాళ్ళే, కార్మిక వర్గం మొత్తం మా వాళ్ళే, రికగ్నైజ్డ్ యూనియన్ మేమే కాబట్టి కార్మికులందరూ కూడా మా వాళ్ళే. కాబట్టి మేమందరి స్పోర్ట్స్ మెన్లు అందరినీ కూర్చోబెట్టి క్యాప్టెన్సీ డిసైడ్ చేస్తాం, కోఆర్డినేటర్ని డిసైడ్ చేస్తాం, సీనియారిటీకే ప్రియారిటీ ఇస్తాం, సీనియర్నే తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు చేసినట్టుగా తప్పిదాలు ఏఐటీసీగా మేము చేయం. ఎందుకంటే పదకొండు ఏరియాలల్లో కూడా ఏఐటీసీ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ కండక్ట్ జరుగుతున్నాయి. ఈ రోజున R G three, R G R G two, R G వన్నే కొద్దిగా బ్రేక్ అయింది. సరే, దీంట్లో రాజకీయ జోక్యం రాజకీయ జోక్యం స్పోర్ట్స్లో అసలే రావద్దు.
నా ఉద్దేశం ఏంటంటే క్రీడాకారులను క్రీడాకారులుగానే చూడాలి, కళాకారులను కళాకారులుగానే చూడాలి. ఇంతకుముందు జరిగిన తప్పిదాలన్నీ కూడా పక్కకు పెడదాం. ఏఐటీసీగా మేము ఒక నిర్ణయం తీసుకుంటున్నాం. క్రీడాకారులందరితోటి మీటింగ్ పెట్టి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఆ ఏ యూనియన్ అయినా పర్వాలేదు, వాళ్ళు టీజీపీ కేసా, టీఆర్ఎస్ఆ, లేకుంటే ఐఎన్టీసా, ఎవరితో మాకు వాళ్ళ క్రీడాకారుడా కాదా, ఈయన కోల్ ఇండియా ఆడిండా లేడా, పబ్లిక్ సెక్టర్ ఆడిండా లేదా, ఈయనకు మెడల్స్ ఉన్నాయా లేదా, ఈ మెడల్స్ ఉన్న వాళ్ళకి, కోల్ ఇండియా ఆడిన వాళ్ళకి, పబ్లిక్ సెక్టర్ ఆడిన వాళ్ళకి వాళ్ళకి ప్రియారిటీ ప్రకారం క్యాప్టెన్సీ ఇస్తాం, కోఆర్డినేటర్ని ఇస్తాం. అదేవిధంగా అందరినీ కలుపుకొని క్రీడల్ని మనము ఇక్కడ కండక్ట్ చేసుకోవటం జరుగుతుంది. దీంట్లో రాజకీయంగా దీంట్లో వాళ్ళు ఎంటర్ అయ్యి వీళ్ళు ఎంటర్ అయ్యి దీన్ని కంపు చేయాల్సిన అవసరం లేదు. ఇది పారదర్శకంగా నడవాల్సినటువంటి స్పోర్ట్స్ని రాజకీయం ఇప్పటికే రాజకీయం చేసి పది సంవత్సరాలు నాశనం చేసారు క్రీడాకారులని. ఎందుకంటే కోల్ ఇండియా ఆడేటోని కూడా డిపార్ట్మెంట్లో కట్ చేసినటువంటి చరిత్ర కూడా ఈ సింగరేణిలో ఉన్నది. కాబట్టి అటువంటి తప్పిదాలు ఏఐటీసీగా మేము చెయ్యం.
అండ్ గేమ్స్ అసోసియేషన్ ఆధ్వర్యాన నిర్వహించవలసినటువంటి క్రీడా సాంస్కృతిక పోటీలకు సంబంధించి కోల్ ఇండియా స్పోర్ట్స్ క్యాలెండర్ విడుదలై మూడు నెలలు దాటింది. సింగరేణి యాజమాన్యం మాత్రం ఆలస్యంగా జాప్యం చేసి ఒక పది పదిహేను రోజుల కిందట మాత్రమే కార్పొరేట్ నుంచి స్పోర్ట్స్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. ఇప్పటికే ఆలస్యం జరిగింది. కోల్ ఇండియాలో కూడా కోల్ ఇండియా స్థాయిలో పోటీలకు వెళ్ళవలసి ఉన్నది, కంపెనీ స్థాయిలో కూడా అనేక పోటీలు జరగవలసి ఉన్నది. కానీ సింగరేణి యాజమాన్యం చేసినటువంటి జాప్యం వల్ల ఇప్పుడు RG one, ఆర్జీ టూలో కొంత గందరగోళం, గజిబిజి మొదలైంది. మిగతా చోట్ల పదకొండు ఏరియాల్లో, అంటే మిగతా ఎనిమిది తొమ్మిది ఏరియాల్లో ఇప్పటికే క్రీడలు, సాంస్కృతిక పోటీలు ప్రారంభమైనాయి. ఇక్కడ మాత్రం కొంత గడబిడ, గజిబిజి, గందరగోళం జరుగుతున్నది. దీనికి కారణం ప్రాతినిధ్య సంఘం యొక్క జోక్యం. గతంలో ఆనవాయితీ ఏమిటంటే గుర్తింపు సంఘంగా గెలిచిన వాళ్లే ఐఎన్టీయూసీ ఉన్నప్పుడు కానీ, టీబీజీకేఎస్ ఉన్నప్పుడు కానీ, ఏఐటీసీ ఉన్నప్పుడు కానీ క్రీడాకారులు, కళాకారులందరినీ సమన్వయపరిచి, సమైక్యపరిచి, సమావేశపరిచి వాళ్ళ మద్దతుతోనే ఈ కమిటీని ఏర్పాటు చేయడం అనేది జరిగేది. కానీ ఇప్పుడు ఏం చేశారంటే గుర్తింపు సంఘం పత్రం లేదని కొద్ది రోజులు, పత్రం వచ్చిన తర్వాత గుర్తింపు పత్రం వచ్చిన తెల్లారే గుర్తింపు లేకుండా చేసింది యాజమాన్యం. కాబట్టి గుర్తింపు సంఘంగా మేము కోరేది ఏమిటంటే, మేము ఎవరినైతే నామినేట్ చేశామో లేదా ఎవరినైతే మేము ప్రపోజ్ చేశామో ఆ విధంగా కోఆర్డినేటర్ కానీ, క్లబ్ సెక్రటరీ కానీ వాళ్ళను ఏర్పాటు చేసి ఈ పోటీలు జరపవలసిన అవసరం ఉన్నది.
ఇంకా ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు మాదన మహేష్, భోగ సతీష్ బాబు, గండి ప్రసాద్, సిద్ధమల్ల రాజు, దొంత సాయన్న, ఎం చక్రపాణి, నాయని శంకర్, రామస్వామి, వెంకన్న, ప్రభుదాస్, సంపత్, వెంకటస్వామి, బల్సు రవి తదితరులతో పాటు కంపెనీ క్రీడాకారులు పాల్గొన్నారు.